ఒక్క ఊరిలో వంద శాతం రుణమాఫీ అయినా రాజీనామా చేస్తా, ఏ ఊర్లో నిరూపించినా రాజకీయ సన్యాసం చేస్తా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నట్టు నిరూపిస్తే శాసనసభ పక్షం మొత్తం రాజీనామా చేస్తాం. అబద్ధాలు చెప్పడంలో revanth reddy దిట్ట, చారాన మాఫీతో మొత్తం అయిపోయినట్టు ఫోజులు, ఐదు వందల యాభై కోట్లతో పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి గప్పాలు. B R S working president K T R fire, మంత్రులు కోమటిరెడ్డి జూపల్లి జూపల్లికి గట్టి కౌంటర్. కాంగ్రెస్ మంత్రులు కూడా సీఎం రేవంత్నే అనుసరిస్తున్నారు. ఒకరేమో రుణమాఫీ మొత్తం అయిందంటారు, మరొకరేమో కొంచెమే మిగిలి ఉన్నదంటారు, ఇంకో ఆయన డెబ్బై శాతం చేసినామని చెప్తున్నారు. వారి మాటలు చూస్తుంటే revanth reddy వారికి సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వనట్టు తెలుస్తున్నది. ఇప్పటికైనా తప్పుడు మాటలు కట్టిపెట్టి వాస్తవాలు చెప్పాలి. ఇట్లున్నది సీఎంఓ తీరు, మంత్రులో తీరు, ఎమ్మెల్యేలో తీరు. మళ్ళీ మీకు రెండు రోజులు శిక్షణ క్లాసులు ఇచ్చి వృధా అయిపోయినట్టున్నది కదా. ఆ ఛాయ్ పైసలు, ఆ భోజనాల పైసలు, అనవసరంగా ఆలు ఖర్చు, ఇదంతా వృధా అయిపోయినట్టున్నది. అసెంబ్లీలో ఎట్లా మెదులుకోవాలి, ఎట్లా మాట్లాడాలి, ఏ అంశం మీద మాట్లాడాలి అని మీకు రెండు రోజుల ట్రైనింగ్ ఇచ్చి కూడా, శిక్షణ ఇచ్చి కూడా వృధా అయిపోయింది. ఎమ్మెల్యేనేమో డెబ్బై శాతం అయింది అంటాడు, ముఖ్యమంత్రి గారేమో వంద శాతం చేసినామంటారు, మంత్రులేమో ఇంకా కొంచెమే మిగిలి ఉన్నది అంటారు. ఈ కొంచెం అంటే ఎంత, ఈ డెబ్బై శాతం అంటే ఎంత, ఈ వంద శాతం అంటే ఎంత? దీనికి లెక్కపత్రం లేదా? నలభై ఒక్క వేల కోట్లున్నది రైతు కార్పొరేషన్ అని ఒకటి పెడతా, ఒక్క దెబ్బతోటి నలభై ఒక్క వేల కోట్లు మాఫీ చేస్తా, ఒక్క సంవత్సరానికి కడుపు కట్టుకుంటే ఈ మొత్తం రుణమాఫీ మాఫీ అయిపోతుంది, ఇక తర్వాత రైతు బ రైతు భరోసా వేస్తా అని ఈ ముఖ్యమంత్రి గారే అనేక ఛానళ్లకు గప్పాలు కొట్టిండు. తీరా చూస్తే ఒకరేమో వంద అంటారు, ఒకరేమో డెబ్బై అంటారు, ఇంకో కొంచెం అంటారు. కొంచెం అంటే ఎంత? ఓ ముత్యం అంత పసుపు అంత ఉంటుందా, కారపొడి అంత ఉంటుందా? మనం ఎవరింటికైనా పోతే అంటాం కదా, ఏ ముత్తమంతా పసుపు పెట్టరాదు, ముత్తమంతా ఉప్పి రాదు అంటారు చూడు, గట్టనేనా మరి కొంచెం అంటే? ఏం పనికి మాలిన మాట్లాడేది? సీఎం మంత్రులు ఎమ్మెల్యేల మాటలకే పొంతన ఉండదా? మీకు దమ్ముంటే ఎవడన్నా నిజంగా మీ మీ దాంట్లో ఎవడన్నా మొగోడు ఉంటే, ఎందుకు ఇట్లా అంటున్నామంటే ఆయన బాధ్యత రాజీనామా చేస్తా, ఏ ఊర్లో జరిగినా, సీఎం ఊర్లో జరిగినా కూడా, ఎందుకంటే సీఎం గారు అంటే వాళ్ళ వాళ్ళ ఊరికి కొంచెం చూసి చూడక పది రూపాయలు ఎక్కువ ఇస్తారనేది అంటే ఉంటుంది కదా. సీఎం గారి ఊరు కొండారెడ్డిపల్లిలో కూడా ఏ రైతు కన్నా రెండు లక్షల రుణమాఫీ జరిగితే నేను రాజీనామా చేస్తా అని ktr గారు ఒక దమ్మున్న సవాల్ విసిరిండు.
హరీష్ రావు గారు కూడా ఇదే దమ్మున సవాల్ విసిరిండు. మరి మీద మీలో ఎవరికన్నా గుండె ఇక్కడనే ఉంటే, గుండె గుండె ప్లేసులనే ఉంటే ఆ సవాలు స్వీకరించి మీ గ్రామాల్లో ఎవరికన్నా రెండు లక్షల రుణమాఫీ జరిగిందో ఒక్కసారి నిరూపించరు. ఇక మరి గుండె ఇక్కడ ఉండకుండా ఎక్కడన్నా ఉంటే అన్ని మలుచుకొని ఉండుర్రి ఇక. అంతేగాని అబద్ధాలు మాట్లాడకుర్రి. ఇంకా ప్రజలను మభ్యపెట్టే అబద్ధాలు, ఇంకా ప్రజల్ని నమ్మించే అబద్ధాలు మాట్లాడకండి. ఆయన రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పిండు, నిరూపించరు. మీకు కావాల్సింది కూడా బీఆర్ఎస్ని ఖతం చేసుడే కదా, బీఆర్ఎస్ లీడర్లను ఖతం చేసుడే కదా, రాజకీయంగా బీఆర్ఎస్ లీడర్లను సమాజ్ చేసుడే కదా. ఇక మంచి అవకాశం దొరికింది మీకు. ఒక్కరికన్నా రెండు లక్షల రుణమాఫీ అయిందని నిరూపిస్తే రాజీనామా చేసి పడేస్తా, రాజకీయాలలో తప్పుకుంటా రాజకీయ సన్యాసమే చేస్తానంటాను. ఒక్కరికన్నా చూపిరు, చెప్పలేరు, ఎందుకంటే చేయలేదు కాబట్టి దాన్ని చూపించలేరు.